అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లై నేరడల్లా అల్లో నేరడల్లా అల్లై నేరడల్లా మూటగట్టే రాజు మొయిలిపూరాజు అల్లై నేరడల్లా అల్లోయ్ నేరడల్లా అల్లై నేరడల్లా మూటగట్టే రాజు మొయిలిపూరాజు అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా నీళ్ళు కట్టే రాజు నీలపురాజు అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా నీళ్ళు కట్టే రాజు నీలపురాజు అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా పచ్చలు కట్టించి పందిరేయించి అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా పచ్చలు కొట్టించి పందిరేయించి అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా పచ్చని పందిట్ల పచ్చ నరుగులు అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా పచ్చని పందిట్ల పచ్చ నరుగులు అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా మా ఇంటి లచ్చవ్వ పెళ్ళిళ్ళ నాడు అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా మా ఇంటి లచ్చవ్వ పెళ్ళిళ్ళ నాడు అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా పచ్చనరుగుల మీద పెళ్లి పీఠాలు అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా పచ్చనరుగుల మీద పెళ్లి పీఠాలు అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా పెళ్లి పీటల మీద బాలలిద్దారు అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా పెళ్లి పీటల మీద బాలలిద్దారు అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా బాలుని పేరేమి బాల పేరేమి అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా బాలుని పేరేమి బాల పేరేమి అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా బాలుడు కృష్ణయ్య బాల బాలుడు కృష్ణయ్య బాల లచ్చవ్వ అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా బాలుడు కృష్ణయ్య బాల లచ్చవ్వ అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా పూత మామిడి కింద పుస్తెల్లి కట్టే అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లై నేరడల్లా.
అల్లోయ్ నేరడల్లో అల్లోయ్ నేరడల్లో పూతమామిడి కింద పుస్తెల్లి కట్టే అల్లోయ్ నేరడల్లో అల్లోయ్ నేరడల్లో అల్లై నేరడల్లో కాతమౌడి కింద కాలు దొక్కించే అల్లై నేరడల్లో అల్లోయ్ నేరడల్లో అల్లై నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లోయ్ నేరడల్లో అల్లోయ్ నేరడల్లో అల్లై నేరడల్లో అల్ల నెరడి కింద చల్లన్ని సెల్మే అల్లై నేరడల్లో అల్లై నేరడల్లో అల్లై నేరడల్లో అల్ల నెరడి కింద చల్లని సెల్మే అల్లై నేరడల్లో అల్లై నేరడల్లో అల్లై నేరడల్లో రాలడి సుక్కలు రొంబతలు వాలు అల్లై నేరడల్లో అల్లై నేరడల్లో అల్లై నేరడల్లో రాలడి సుక్కలు రొంబతలు వాలు అల్లై నేరడల్లో అల్లోయ్ నేరడల్లో అల్లై నేరడల్లో పొడిసేటి సుక్కలు పోలు ముంతాలు అల్లై నేరడల్లో అల్లై నేరడల్లో అల్లై నేరడల్లో మా ఇంట్లో లచ్చవ పెళ్ళిళ్ళ నాడు అల్లై నేరడల్లో అల్లై నేరడల్లో అల్లై నేరడల్లో మా ఇంట్లో లచ్చవ పెళ్ళిళ్ళ నాడు అల్లై నేరడల్లో అల్లై నేరడల్లో అల్లై నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లై నేరడల్లో.